45 అందరు చూడండి, 10.
కుమారి, ఆలకించుము, ఆలోచించి చెవియొగ్గుము, నీ స్వజనమును నీ తండ్రి ఇంటిని మరువుము.
కుమారి ఆలకించుము, ఆలోచించి చెవియొగ్గుము, నీ స్వజనమును, ఆహా,
నీ రాజు నీ ప్రభువు అతడు నీ సౌందర్యమును కోరినవాడు, అతనికి నమస్కరించుము.
ప్రభువు, దేవునికి స్తోత్రం. ఆలకించి ఆలోచించు అనండి అందరూ. ఇప్పుడు నా ప్రశ్నకి జవాబు చెప్పండి. సంఘము ఏ బేస్ మీద, సంఘము ఎలా ఆలోచన చేయాలి? సరే, డైరెక్ట్ ఆన్సర్ మీరు చెప్పేసేటట్టు చెప్తా. సంఘము ఎప్పుడు ఆలోచన చేయాలి? ఇది కూడా చెప్పరు, ఆ వాక్యమే చెప్పాలి మీరు. కుమారి ఆలకించి. ఇప్పుడు అడుగుతాను, మనం ఎప్పుడు ఆలోచన చేయాలి? అది మనం ఎప్పుడు ఆలోచన చేయాలి? అసలు మీకు కోటి రూపాయలు దొరికినట్టు ఈ మాట దొరికితే తెలుసా మీకు సంగతి? అసలు లైఫ్ టర్నింగ్ పాయింట్ అయిపోయినట్టే. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. మీరందరు నా వైపు చూస్తే చూడండి, ఇటు మర్మమేమి లేదు, అంతా తెరవబడిన సత్యమే. దేవునికి స్తోత్రం. ఇదిగో ఆలకించి అంటే ఇక్కడ ఆలకించకుండా, దీనిలో ఆలకించకుండా సంఘం ఆలోచించకూడదు. సంఘానికి అనుమతి ఇవ్వలా. The word of God, దేవుని వాక్యము ఆలకించి ఆ వాక్యము మనలో ఉన్న వాక్యము మనకి కౌన్సిల్ చేయాలి. The word of God must be our counsel. దేవుని వాక్యమే మనకు ఆలోచన అయి ఉండాలి. అంతేగాని ఫోన్ చేసి అరే బాబాయ్, అరే బాబాయ్, ఏంటి బాబాయ్, ఓ ఒకటే డౌట్ ఉంది చెప్తావా? అదే ఏంటి ఈ అప్లికేషన్ పెడదామా వద్దా అని, ఏంటి అసలు, అదే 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 చేద్దామంటే అక్కడికి వెళ్దామంటే వాడేమో ఇలా అంటున్నాడు, అదే అసలు చాలా చిరాకు అయిపోతుంది, అసలు తలపోటు అయిపోతుంది, అసలు బుర్ర పని చేయట్లేదు. మరి మరి అదే నువ్వు నీ ఆలోచన ఫ్రెండ్తోనో ఇంకొకరితోనో ఇంకొకరితోనో సరదాగా క్రైస్తవుడు విశ్వాసి ఆలోచన చేయకూడదు, అనుమతి ఇవ్వలేదు. సంఘం విశ్వాసి ఆలోచించేది దేన్ని బేస్ చేసుకుని ఉండాలంటే వాక్యం.
హల్లెలూయా, హల్లెలూయా. నీ ఒడి నిండా మామిడికాయలు వేసుకుని వెళ్తున్నావు, ఏ వాసన వస్తుంది? చెప్పట్లేదు ఎవరు. జామకాయలు వేసుకెళ్తున్నావు, ఏమవుతుంది వాసన? అంతేనా? నీ ఒడంతా వాక్యమే ఉంది, హృదయమంతా వాక్యమే ఉంది, అంతరంగమంతా వాక్యమే ఉంది. నీలో నుంచి ఏమిటి బయటకు వచ్చే ఎక్స్పోజ్ ఏమవుతూ ఉంటుంది? ఎక్స్ప్రెషన్ ఏమవుతుంటుంది? హల్లెలూయా. అంటే సంఘమా, దేవుని పిల్లలారా, నువ్వు ఆలోచించాలి అంటే మొదట ఆలకించాలి. ఆలకిస్తే ఏం జరిగిద్ది చూడండి వాక్యం. కొరింథీయులకు రాసిన రెండో పత్రిక. Come on, turn your Bible to 2 Corinthians chapter 3, 3వ అధ్యాయం 3వ వచనం, 3:3. రెండవ కొరింథీయులకు రాసిన పత్రిక 3:3.
రాతి పలకల మీద గాని సిరాతో గాని వ్రాయబడక మెత్తని హృదయములు అను పలకల మీద
రాతి పలక మీద కానీ సిరాతో కానీ మెత్తని హృదయములనే పలకల మీద
జీవము గల దేవుని ఆత్మతో మా పరిచర్య మూలముగా వ్రాయబడిన క్రీస్తు పత్రికయై యున్నారని మీరు తేటపరచబడుచున్నారు.
జీవము గల దేవుని ఆత్మతో మా పరిచర్య మూలంగా. చదువు నాన్న. చాలు నాన్న, అందరు తలపైకి ఎత్తండి ఒకసారి. అవా హల్లెలూయా. ఇప్పుడు చెప్పండి ఈ మాట, రాతి పలకల మీద కాదు అనండి, మెత్తని హృదయములోని పలకల మీద. చూడండి, జీవము గల దేవుని ఆత్మ ద్వారా. చెప్పాలి గట్టిగా, మా పరిచర్య మూలంగా. ఇదిగో పరిచర్య చేసే ఒక సేవకుడు, మా పరిచర్య మూలంగా, జీవము గల దేవుని ఆత్మ ద్వారా మా పరిచర్య మూలంగా. స్తోత్రం చెప్పండి అయ్యగారు ఒకసారి. మా పరిచర్య మూలంగా రాయబడిన క్రీస్తు పత్రిక. అంటే వాక్యం అంతరంగంలో నిండాలి, వాక్యం హృదయం మీదకి రావాలి, మనసు మీదకి రావాలి. హృదయంలోనికి మనసులోనికి వాక్యం వచ్చే విధానం ఏంటో తెలుసా? రాతి పలకల్లాగా మందిరానికి వస్తే రాతి పలకల మీద ఈ రోజుల్లో రాయుడు, ఈ దినాల్లో రాసేది మెత్తని హృదయములు అనండి అందరూ. ఒక ఆమె ఏమవుతుందో తెలుసా, ఇంటి దగ్గర నుంచి ప్రార్థనకి ఎలా అవుతుందో తెలుసా? వాళ్ళ పిల్లలతో కానీ భర్తతో కానీ ప్రార్థనకి వెళ్ళి వచ్చిన తర్వాత చెప్తాను నీ పని వస్తానంట. ఎక్కడికి వెళ్ళి వస్తుందట? ఇప్పుడు ఎలా వస్తుంది? కోపంతో ఆవేశంతో ప్రార్థనకి వెళ్ళి వచ్చిన తర్వాత చెప్తాను నీ పని అసలు అని చెప్పి వాళ్ళతో వస్తుంది. ఇక్కడికి వచ్చి ఒక రాతి గుండె పెట్టుకుంటుంది. యేసు ప్రభు అంత మాట కూడా రైట్. ఎలా వచ్చింది అలా వెళ్ళి నిజంగానే బైబిల్ ఇసిరేసి ఇప్పుడు చెప్పరా అంటది. ఇటుకెళ్ళి ఇప్పుడు చెప్పు, ఏం మాట్లాడుతున్నావు, ఏమాడు ఏడా?
వెళ్ళిపోతారు మీదకి. ఎందుకండి సంవత్సరాలు సంవత్సరాలు వేస్ట్ అయిపోతుంది, గడిచిపోతుంది, వాక్యం రావట్లా, అసలు ఆలకించలేదు మనం ఇంకా. అబ్బో ఎంత ఘోరం చెప్పండి, మనం ఇంకా ఆలకించలేదు అసలు. ఆలకించడం అంటే ఏమిటి? వ్రాయబడునంతగా ఆలకించావా? హృదయములోనికి వాక్యం imprint, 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 printing, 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 imprint, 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 imprint. ఈ మెమరీ కార్డు చిన్నది కాదండోయ్, ఇలాంటి బైబిల్ 100 పడతాయి దీనిలో. 100 బైబిల్. ఈ మెమరీ ఏంటి, ఈ మెమరీ ఏంటి, ఇదేంటి? మనిషి ఏదో ఒక ఇప్పుడు ఏదో పెద్ద అదేదో టీబీలోకి వచ్చింది కదా ఇప్పుడు. TB 1 TB, 2 TB, 100 GB, 1 TB కదా. టీబీ అంటేనే 2 TB ఉందా? ఎంత మెమరీ కార్డు? 2 TB. అమ్మో 200 GB what disc అట. ఇక్కడ చాలా టీబీలు ఉన్నాయి, ఒకటి 1 TB 2 TBలు కాదు, బోల్ టీబీలు ఉన్నాయి. చాలా రాయబడవలసింది ఉంది. మీకు సంగతి తెలుసా? రాయబడి రాయబడి రాయబడిన హృదయంతో వెళ్ళాలి పరలోకం. ఈ ఒళ్ళెళ్ళదు. మన ముక్కులు, మన జుట్లు, మన చెవులు, మన తలలు, మన ఏం వెళ్ళవు. లోపల అంతరంగ పురుషుడు హృదయం, అంతరంగ పురుషుడు ఆత్మ, అంతే వెళ్ళిపోతాడు దేవుడి దగ్గరికి రెప్పపాటులో. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఇప్పుడు నేను అంటున్నాను, ఆలకించుచున్నామా? ఆలకిస్తే ఎలా ఆలకిస్తున్నాం అసలు? ఆలకించుచున్న విధానం ఎట్లా ఉంది అసలు? మనం ఆలకిస్తే ఇదిగో జీవము గల దేవుని ఆత్మ ద్వారా మా పరిచర్య ఒక ఉపదేశకుడు బోధిస్తూ ఉండగా, దేవపాల్ గారు బోధిస్తూ ఉండగా, లేకపోతే ఈ తమ్ముడు బోధిస్తూ ఉండగా, లేకపోతే ఈ సేవకుడు బోధిస్తూ ఉండగా, మా పరిచర్య మూలంగా వ్రాయబడిన క్రీస్తు పత్రిక. చప్పట్లు కొడుతూ దేవుని మహిమ చెల్లిద్దాం. హల్లెలూయా, హల్లెలూయా. ఎప్పుడైతే వాక్యం హృదయం మీదకి, వాక్యం మనసులోకి ఆలకించుట ద్వారా మనలో నిండిపోద్దో, చదువుట ద్వారా నిండిపోద్దో, అప్పుడు కౌన్సిలింగ్ మొదలవుద్ది, అనగా ఆలోచించుట మొదలవుతుంది. ఆమేన్. ఉదయం వచ్చిన వాళ్ళకి అదే కదా చెప్పింది, వేరే అన్ని నిండిపోయినాయి మొత్తం పోయి ఇప్పుడు ఏమవ్వాలి? దేవుని వాక్యమే మన ఆలోచనలుగా మారిపోవాలి. అప్పుడు నా వైపు చూడండి, తేలికగా లోబడతావు దేవునికి, తేలికగా. ఇక్కడ ఉన్నదేమో వేరేది, ఇదేదో కొత్తగా వచ్చింది వాక్యం, వింటావంటే అంటాం, చేస్తావంటే చూద్దాంలే అంటాం. అవట్లా, లోబడట్లా. కారణం ఏమిటి? లోపల లేదు, మైండ్లో లేదు వాక్యం.